హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెరుగుతో పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. సో మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ కర్రీ కోసం ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అలానే టొమాటోస్ని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ పన్నీర్లో మనకి కాల్షియం అలానే ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పన్నీర్ తీసుకోవడం వల్ల పిల్లలకి బ్రెయిన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఈ పన్నీర్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్కి అలానే మెమరీ పెరగడానికి హెల్ప్ అవుతుందండి. వీక్లీ వన్స్ అయినా పిల్లలకి పన్నీర్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ని టొమాటోస్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మిక్స్చర్ కలుపుకోవడం కోసం కర్డ్ అని చెప్పాను కదా, ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగుని మీకు సరిపడా పెరుగుని తీసుకోండి. నేను ఇక్కడ ప్యాకెట్ పెరుగునే యూజ్ చేశానండి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకోండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ని తీసుకున్నాను. ఇప్పుడు అందరూ అదే యూజ్ చేస్తున్నారు కదా, మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అదే తీసుకోవచ్చు, ఏమవ్వదు. సో ఈ మిక్చర్ని బాగా బ్లెండర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. పెరుగు అనేది లమ్స్ లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ విధంగా బ్లెండర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ స్మూత్గా వచ్చింది కదా. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ని తీసుకుందాం. పన్నీర్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అందరూ పన్నీర్ని తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు కదండి. సో మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా 1 or 2 days కన్నా ఇది ఫ్రెష్గా ఉండదండి. సో తెచ్చిన వెంటనే యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను పన్నీర్ని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం పన్నీర్ని కట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ ముక్కల్ని ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పన్నీర్ అనే ఆ పీసెస్కి టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది ఫ్రెండ్స్.
కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ లేదా మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. అవి వేసుకొని మసాలా దినుసులు వేసేసుకోవాలి. మసాలా దినుసులు అంటే మీకు తెలుసు కదా, దాల్చిన చెక్క, లవంగం, ఆలుక్కాయ వీటిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకొని ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇందాక టొమాటో ముక్కల్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని నేను పేస్ట్లా చేసుకున్నాను. మీరు టొమాటో ముక్కలనైనా యూజ్ చేసుకోవచ్చు, ఏమవదు. కాకపోతే పేస్ట్ని వాడితే గ్రేవీ అనేది బాగా వస్తుంది కదా, అందుకోసమని నేను టొమాటో ముక్కల్ని ఇలా పేస్ట్లా మిక్సీ పట్టుకున్నాను. ఈ టొమాటో పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అవుతూ ఉంటుంది కదండి, అప్పటి వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు 2 to 3 times ఈ విధంగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెరుగు మిక్చర్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే మీకు సాల్ట్ కారం చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని 2 to 3 times ఈ విధంగా బాగా తిప్పుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని 2 to 3 times బాగా ఈ విధంగా తిప్పుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దాన్ని సిమ్లో పెట్టి 2 to 3 times తిప్పుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ చేయనివ్వాలండి.
చూసారు కదా, బాయిల్ అయిపోతుంది. చూడండి, టెక్స్చర్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, వాటిని వేసుకొని ఇంకో 2 నుంచి 3 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుంది. సో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి త్వరగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. So thank you.